ఆర్టీసీ భాగంగా ఈరోజు దాదాపు పదిహేను వందల బస్సులు రాష్ట్రంలో ప్రారంభించాలని చెప్పి ఆలోచన భాగంగా మొదటి వ్యక్తిగా రెండు వందల బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకోవడం జరుగుతుంది అందులో మచిలీపట్నానికి మనందరికీ తెలుసు గతంలో ఆర్టీసీకి అన్ని విధాలు కూడా సహకరించింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే కార్మికుల పట్లన మరి ఆ రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం ఆర్టీసీని బలపేతం చేయడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నాం కానీ గత ఐదు సంవత్సరాలు ఆర్టీసీ సోదరులు పడినటువంటి కష్టాన్ని కడలా మేము చూసాం విలీనం పేరుతో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి నిజంగా చాలామంది ఎందుకు ఇలా జరిగిందని చెప్పి చాలా బాధలు పడ్డారు ఇవాళ అవన్నీ కూడా ప్రక్షాళన చేసుకున్న భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకెళ్తా ఉంది మనందరికీ తెలుసు గతంలో ఏఎన్ఎల్ సర్వీసెస్ ఉన్నాయి రెండు వేల పద్నాలుగు ముందు కేవలం తొమ్మిది కోట్లే ఉండేది అదే కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆ రోజున ఆర్టీసీ ఎండిగా ఉన్నటువంటి సాంసరాలు గారు కూడా దాన్ని ఆచరణ పెట్టడం వల్ల దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు కేవలం కార్గో సర్వీసెస్ ద్వారా పాస్ ఏంటంటే అది ఒక దాసీ ముందు చూపు వల్ల దానికి అనే ఒక నిదర్శనం మరి అటువంటి కార్యక్రమాలు రేపు మళ్ళీ ఆర్టీసీని బలోపేతం చేయడంలో తెలుగుదేశం ప్రభుత్వం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి సంయుక్తంగా పనిచేస్తామని ఆర్టీసీ కార్మికులు సభ్యులు అందరూ కూడా హామీ ఇస్తూ ముఖ్యంగా మన మచిలీపట్నం నుంచి దాదాపు చాలా సర్వీసెస్ ఉన్నాయి ఎందుకంటే ఇవాళ ఆటోలు వచ్చాక కొంత ఇబ్బంది అవుతా ఉంది కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాల్లో భాగంగా త్వరలోనే ఆడబిడ్డలకి ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ఆలోచన చేస్తా ఉన్నారు ఎందుకంటే రాష్ట్రం ఇప్పుడు అస్తవ్యస్తం చేస్తారు ఈ ప్రభుత్వం అసలు చాలా దారుణంగా ఉంది రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు అప్పులు పాలు చేస్తారు ఇవాళ అవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వస్తాం మరి ఈ మహిళలకు ఇచ్చినటువంటి హామీని కూడా ఆర్టీసీని బలవిపేతం చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక మంత్రిగా రామ్ రెడ్డి గారు కూడా ఉన్నారు వారు కూడా దీని మీద శ్రద్ధ వహిస్తున్నారు మొన్ననే విజయవాడలో బస్సులు కూడా ప్రారంభించుకోవడం కూడా జరిగింది మరి ఈ సందర్భంగా మరొకసారి ఆర్టీసీ యాజమాన్యందరూ కూడా అభినందన తెలియజేసుకుని ముఖ్యంగా మచిలీపట్నం ఆర్టీసీ డిపో మరి ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా కూడా పనిచేశారు గతంలో పేరు నాని గారు ఆ రోజు పారాపశాఖ చేర్చుకున్నారు ఇవాళ ఆర్టీసీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి వచ్చడానికి కారణం ఆ రోజు పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయం కనీసం వచ్చి వాళ్ళకి వరదక్ష కార్యక్రమాలు చేయలే ఆర్టీసీని కూడా బలపెట్టడానికి ఆర్టీసీ డిపోకి కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు కల్పించడం కూడా మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని ఫెయిల్ అయ్యాడు అనేది మరి ఇవాళ మనం చూసినటువంటి కార్యక్రమాలే ఇవాళ వర్షం వస్తే మళ్ళీ వాటర్ ఉంటారు త్వరలోనే కార్యక్రమం చేపడతాం మచిలీపట్నంలో శాశ్వతంగా మురుగు నీటి సమస్య లేకుండా రాబోయే ఒకటి నుంచి రెండు సంవత్సరాల టోటల్ కంప్లీట్ చేసి బస్ స్టాండ్ రోడ్డు కానీ కోనేరు సెంటర్ కానీ బందర్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మీద చుక్క నీరు కూడా నిలబడకుండా విధంగా ఒక ప్రణాళిక తయారు చేసుకుని ముందుకెళ్తున్నాం కూడా ఈ సందర్భంలో మరొకసారి మరొకసారి అందరికీ వెంటనే సీఎం గారు విజయవాడ వస్తున్నారు నేను అక్కడికి వెళ్లాల్సింది ఉంది దానికోసమే పెద్దగా అందరితో మాట్లాడుకుని మాట్లాడుతూ ఎవరు ఎంతో కంటిన్యూ చేయండి చాలా విషయాలు మాట్లాడతారు కాబట్టి మీరు కంటిన్యూ చేసుకోవాలంటే పర్లేదు మీ యొక్క